అనన్య నీ కూతురని తెలియగానే నువ్వు ఆరాటపడి దాని జీవితాన్ని నాశనం చేయకు. ఎట్లా కట్లా దాని జీవితాన్ని దాన్ని బాగు చేసుకొనివ్వు అని కాంచన శేఖరానికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శేఖరం అనన్య వైపు చూసి బాధపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు కానిస్టేబుల్ పెళ్లి మండపం దగ్గరకు వస్తారు. అప్పుడే పెళ్లి కొడుకు సంతోష్ పరిగెత్తుకుంటూ కానిస్టేబుల్ దగ్గరకు వచ్చి, ఏంటి అర్జెంటుగా మాట్లాడాలన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సార్, మీ రిసార్ట్ దగ్గర ఒక డెడ్ బాడీ దొరికింది అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటారు. రిసార్ట్ దగ్గర డెడ్ బాడీ దొరికిందా, ఎవరిది అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. డెడ్ బాడీ పూడ్చిపెట్టి చాలా రోజులు అవ్వటం వల్ల ఎవరిదన్నది ఇంకా తేల్చలేకపోయాము. ల్యాబ్ వాళ్ళకు ఫోన్ చేశాము, రేపు ఉదయం కల్లా రిపోర్ట్స్ వస్తాయి సార్ అని చెప్పి కానిస్టేబుల్ సంతోష్కి చెప్తూ ఉంటారు. సరే సరే, మా తమ్ముడు మహేష్ గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. సార్, మీ తమ్ముడు గురించే ఎంక్వైరీ చేస్తున్నాము. మీ తమ్ముడు క్లోజ్ ఫ్రెండ్స్లో ప్రకాష్ అనేవాడుతో ఎక్కువ ట్రావెల్ చేసినట్టు తెలుస్తుంది. ఆ ప్రకాష్ గాడు దొరికితే మీ తమ్ముడు మహేష్ గురించి ఖచ్చితంగా తెలుస్తుంది అని చెప్పి కానిస్టేబుల్ సంతోష్కి చెప్తూ ఉంటారు. త్వరగా ఇంట్రాగేషన్ చేయండి, నా తమ్ముడు ఎక్కడ ఉన్నా ఈ పెళ్లికి తీసుకురండి అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఈ మాటలను లహరి దూరం నుంచి వింటూ ఉంటుంది. మహేష్ గడి గురించి ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ప్రకాష్ దొరికితే కనుక వాడు నా గురించి చెప్పేస్తాడు, నా లైఫ్ క్లోజ్ అయిపోతుంది అని చెప్పి లహరి కంగారు పడుతూ వదినా వదినా అని చెప్పి శరణ్య దగ్గరకు వెళ్తుంది. ఎందుకు లహరి అంత కంగారుగా ఉన్నావు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. వదిన, కానిస్టేబుల్స్ సంతోష్తో ఏం చెప్పారంటే అని చెప్పి జరిగిందంతా కూడా శరణ్యకు చెప్తూ ఉంటుంది. రిసార్ట్లో పూడ్చిపెట్టిన డెడ్ బాడీ మహేష్ దాన్ని తేలితే మనం దొరికిపోతాం వదిన అని చెప్పి లహరి కంగారు పడుతూ ఉంటుంది. లహరి, తప్పు చేసిన వాడు ఎప్పుడూ కూడా భయపడకూడదు, భయపడితే ఈజీగా దొరికిపోతాడు. నీకెందుకు, అంతా నేను చూసుకుంటాను, నువ్వు కంగారు పడకు అని చెప్పి సరేనే చెప్తూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే వదిన, మహేష్ ప్రకాష్ క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పి కానిస్టేబుల్ సంతోష్తో చెప్తుంటే విన్నాను. ఆ ప్రకాష్ గాడు దొరికినా కూడా నా గురించి అన్ని విషయాలు చెప్పేస్తాడు వదిన అని లహరి కంగారు పడుతూ ఉంటే, అంతా నేను చూసుకుంటానన్నాను కదా, నువ్వు కంగారు పడకుండా వెళ్ళి పెళ్లికి రెడీ అవు లహరి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. సరే వదిన అని చెప్పి లహరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే సంతోష్ మండపంలో కూర్చొని పూజ చేస్తూ ఉంటాడు. పూజ పూర్తయిపోయిన తర్వాత ఆ అబ్బాయికి పతానం బట్టలు పెట్టండి అని పంతులు గారు చెప్పడంతో లీలావతి, కోటేశ్వరరావు ఇద్దరూ కలిసి సంతోష్కి బట్టలు పెడతారు. బాబు, నువ్వు వెళ్ళి ఈ బట్టలు కట్టుకొని రా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే ఇక సరోజీరావు సంతోష్ని తీసుకుని లోపలికి వెళ్తుంది. ఇక మరోవైపు షమీరా ఎవరు గుర్తుపట్టకుండా మొహానికి మాస్క్ వేసుకొని వెయిటర్ లాగా జ్యూస్లు సర్వ్ చేయడం కోసం పెళ్లి మండపం దగ్గరకు వస్తుంది.
జ్యూస్ గ్లాస్లో పోసుకొని శరణ్య కోసం మండపం అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. శరణ్య కనిపించకపోవడంతో అనన్య దగ్గరకు వెళ్ళి చిట్కలు వేస్తూ ఉంటుంది. అనన్య షమీరను చూసి, ఏయ్ ఎవరే నువ్వు, ఆఫ్టర్ ఆల్ జ్యూస్ సర్వ్ చేసేదాన్ని చిట్కలు వేసి మరీ పిలుస్తున్నావు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అప్పుడు షమీరా మాస్క్ తీసి అనన్యకు మొహం చూపిస్తుంది. షమీరా నువ్వేంటిక్కడ అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఆ శరణ్య ఈ భూమి మీద ఉండగా నాకు దర్శన్కి లైన్ క్లియర్ అవ్వదని నాకు అర్థమైంది, అందుకే శరణ్యను లేపేయటానికి వచ్చాను అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. ప్లాన్ ఏంటి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. జ్యూస్లో పాయిజన్ కలిపాను అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. కొంపతీసి నేను తాగుతున్న జ్యూస్లో పాయిజన్ కలపలేదు కదా అని అనన్య అంటూ ఉంటే ఆ గ్లాస్ వేరే ఉందిలే అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. ఆ శరణ్య అడ్డు తొలగించుకోవాలి. శరణ్య అడ్డు పడుతున్న కొద్దీ దర్శన్ నాకే దక్కాలని ఇంటెన్షన్ ఎక్కువైపోయింది. కన్నింగ్తో దర్శన్ని ప్రేమించానే కానీ ఈ మధ్య దర్శన్పై ఆ శరణ్య అడ్డు వస్తుంటే ప్రేమ ఎక్కువైపోతుంది. అందుకే ఎలాగైనా సరే దర్శన్ని దక్కించుకుంటాను అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. సరే సరే ఈ జ్యూస్లో కాదు కదా నువ్వు పాయిజన్ కలిపింది అని అనన్య మళ్ళీ అడుగుతూ ఉంటే తాగితే మాత్రం ఏమవుతుంది, పోతావు అంతే కదా అని చెప్పి షమీర్ అంటుంది. ఏయ్ ఏంటి అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అనన్య అంటూ ఉంటే ఉండి మాత్రం ఏం చేస్తున్నావు, నా లైఫ్ కోసం ఏమైనా చేశావా అని చెప్పి షమీరా అనన్యను అడుగుతూ ఉంటే ఇప్పుడు ఏదో ప్లాన్ చేసావు కదా, వెళ్ళు వెళ్ళి దాన్ని ఫాలో అవ్వు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటే ఇక మళ్ళీ మాస్క్ వేసుకొని ఎవరు గుర్తుపడకుండా మండపంలోకి వెళ్ళి అందరికీ జ్యూస్లు సర్వ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే దర్శన్ ఏ ఇలారా అని చెప్పి షమీరను పిలుస్తూ ఉంటే షమీరా దర్శన్ని చూసి కంగారు పడుతూ ఉంటుంది. గుర్తుపట్టేశాడా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక షమీరా దర్శన్ దగ్గరకు వెళ్ళగానే దర్శన్ జ్యూస్ తీసుకొని thank you అని చెప్పి చెప్తూ ఉంటే ఇక షమీరా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు లహరిని మండపంలో కూర్చోబెట్టి గౌరీ పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక లహరి కంగారు పడుతూ, వదిన నేను చూసుకుంటా అంది, రేపు ఉదయం కల్లా రిపోర్ట్లు వస్తాయి, రిపోర్ట్లు వస్తే మహేష్ గడిని చంపింది నేనేనని రుజువు అవుతుంది అని చెప్పి లహరి కంగారు పడుతూ ఉంటుంది.
ఇక మరోవైపు షమీరా మాస్క్ వేసుకొని ఆనంద భైరవికి కూడా జ్యూస్ ఇస్తుంది. ఆనంద భైరవి ఫోన్లో మాట్లాడుతూ షమీరను గమనించకుండా జ్యూస్ తాగేస్తూ ఉంటుంది. ఆనంద, కాసేపట్లో నీ ముద్దుల కోడలు ఈ లోకంలో నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పి షమీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పెళ్లి మండపంలో అంతా హడావిడి నడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఈ టింగర్ది ఎక్కడ ఉందో అని చెప్పి అనన్య షమీరను వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు షమీరా శరణ్య కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే అనన్య షమీరకు శరణ్యను కళ్ళతో సైగ చేసి చూపిస్తూ ఉంటుంది. శరణ్య అప్పుడే గెస్టులతో మాట్లాడుతూ ఉంటుంది. గెస్టులు అక్కడి నుంచి వెళ్ళిపోగానే శరణ్య కూడా వెళ్ళబోతూ ఉంటే షమీర పాయిజన్ కలిపిన జ్యూస్ తీసుకొని శరణ్య దగ్గరకు వెళ్ళి మేడం జ్యూస్ అని చెప్పి అంటూ ఉంటే నాకు వద్దు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది.
మేడం, మీరు పెళ్లి పనుల్లో అలసిపోయారని చెప్పి మీ హస్బెండ్ జ్యూస్ ఇవ్వమన్నారు అని చెప్పి షమీర చెప్తూ ఉంటే శరణ్య దర్శన్ వైపు చూసి నవ్వుతూ జ్యూస్ తీసుకొని తాగుతూ ఉంటుంది. ఇక వెంటనే శరణ్య కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తూ స్పృహ కోల్పోతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ, కాస్త నన్ను ఆ రూమ్లోకి తీసుకెళ్తారా, సడన్గా కళ్ళు తిరుగుతున్నాయి అని శరణ్య షమీరను అడుగుతూ ఉంటుంది. ఇక షమీర సంతోషంగా శరణ్యను ఎవరూ చూడకుండా పెళ్లి మండపంలో నుంచి బయటికి తీసుకెళ్తుంది. ఇక షమీర పెళ్లి మండపంలో నుంచి శరణ్యను బయటికి తీసుకెళ్లి ఒక కారులో కూర్చోబెడుతుంది. ఏయ్, ఏం చేస్తున్నావు, నన్ను ఇక్కడెందుకు కూర్చోబెట్టావు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. కాసేపట్లో నువ్వు చచ్చిపోబోతున్నావు, ఈ భూమి మీదే లేకుండా పోబోతున్నావు అని చెప్పి షమీరా శరణ్యకు చెప్తూ ఉంటుంది. ఏయ్, డోర్ ఓపెన్ చేయి అని చెప్పి శరణ్య షమీరను పిలుస్తూ ఉంటే షమీరా వెనక్కి వెళ్ళి డిక్కీలో ఉన్న కార్ కవర్ తీసుకొచ్చి శరణ్యను కారులో కూర్చోబెట్టేసి కార్కి లాక్ చేసేసి శరణ్యను ఎవరూ చూడకుండా కారు పైన కవర్ కప్పేస్తుంది. ఇక ఏమీ తెలియనట్టు మళ్ళీ పెళ్లి మండపంలోకి వచ్చేస్తుంది. ఇక శరణ్య అలానే మైకంలో డోర్ ఓపెన్ చేయి, డోర్ ఓపెన్ చేయి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక షమీర మండపంలోకి రాగానే సరే నేను ఎక్కడ దాచిపెట్టావు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అది చస్తున్నట్టు చివరి నిమిషం వరకు దేవుడికి కూడా తెలీదు, అలాంటి చావు దానికి చూపించబోతున్నాను అని చెప్పి షమీర అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు రాజేశ్వరరావు బయట నుంచి మండపంలోకి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంద భైరవి, నానా దర్శన్, చెల్లిని తరువాత పెళ్లి కూతుర్ని చేసి బట్టలు పెట్టాల్సింది నువ్వు శరణ్యనే అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అవును, శరణ్య ఎక్కడ దర్శన్ అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటే తెలీదమ్మా, ఇందాకలు ఇక్కడే ఎక్కడో చూశాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. మండపంలోకి వస్తున్న రాజేశ్వరరావుని చూసిన ఆనంద భైరవి, శరణ్యను ఎక్కడైనా చూశారండి అని చెప్పి అడుగుతూ ఉంటే లేదు ఆనంద అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. నేను వెళ్ళి శరణ్యను వెతుకుతాను అని చెప్పి ఆనంద భైరవి మండపంలో ఉన్న అన్ని రూములు కూడా శరణ్య కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక అది చూసి అనన్య, కాంచన ఇద్దరు కూడా సంతోషపడుతూ ఉంటారు. ఈరోజు జరిగిన ఎపిసోడ్ ఇది. రేపటి ఎపిసోడ్లో శరణ్యను ఆనందభైరవి కాపాడుకుంటుంది. ఇక అప్పుడే షమీరా శరణ్యకు ఫోన్ చేసి, మా అన్నయ్యను ఆల్రెడీ పోలీసులు తీసుకొని మండపం దగ్గరకు వస్తున్నారు, మా అన్నయ్య ఖచ్చితంగా నువ్వే మహేష్ని చంపావని చెప్తాడు, అప్పుడు ఖచ్చితంగా నువ్వు అరెస్ట్ అవ్వాల్సి ఉంటుంది శరణ్య అని చెప్పి షమీరా శరణ్యకు ఫోన్లో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సంతోష్ పెళ్లి కొడుకుగా తయారయ్యి వచ్చి పెళ్లి మండపంలో కూర్చుంటాడు. లహరి కూడా పెళ్లి కూతురుగా తయారయ్యి వచ్చి పెళ్లి మండపంలో కూర్చుంటుంది. అప్పుడే కానిస్టేబుళ్ళు ప్రకాష్ని తీసుకొని మండపం దగ్గరకు వస్తారు. మండపంలో కూర్చున్న సంతోష్ ప్రకాష్ని చూసి, ఆ డెడ్ బాడీ ఎవరిదో నీకు తెలుసా, దాన్ని చంపింది ఎవరో నీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటే తెలుసు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఎవరు అని సంతోష్ అడుగుతూ ఉంటే ప్రకాష్ లహరి వైపు చేతిని చూపిస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో లహరియే మహేష్ని చంపిందని బయటపడనుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.